పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి హుస్నాబాద్ ప్రాంతానికే కాదు, ఈ ఏరియా అంతటికీ కూడా భక్తులకు కొంగు బంగారం. ఇక్కడ అందరూ కూడా ప్రతి సోమవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ ప్రతిరోజు సందర్శిస్తారు. అందులో ఈరోజు మహాశివరాత్రి ఉదయం నుంచే అనేక అభిషేకాలు, అర్చనలతోటి భక్తులంతా చాలా పెద్ద సంఖ్యలో వచ్చినారు. అధికారులు ముందే సమీక్షలు ఏర్పాటు చేసుకొని కొంత ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా ఈ దేవాలయ అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంది. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చేస్తాం. పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి నేను దాదాపు ఓ 20 సంవత్సరాల నుంచి ప్రతి శివరాత్రికి వస్తూ ఉన్నాను. ఈరోజు కూడా మంత్రిగా ఆ యొక్క దేవుణ్ణి సేవ చేసుకునే అవకాశం ఉంది. అందుకే ఈసారి ఆరేపల్లి నుంచి పందిళ్ళ దాకా వయా పొట్లపల్లి డబల్ లైన్ రోడ్డు కూడా భక్తుల సౌకర్యార్థం నిర్మించినాం. రాబోయే కాలంలో పార్కింగ్ ప్లేసెస్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ పర్మనెంట్గా ఉండే విధంగా భక్తులకు కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ సందర్భంగా శివుణ్ణి ఒకటే ప్రార్థిస్తా ఉన్నాం. ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం. ఈ ప్రాజెక్టులన్నీ నిర్మాణమై రైతులందరూ సుభిక్షంగా పాడి పంటలతోటి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పొట్లపల్లి శ్రీ రాజరాజేశ్వర స్వామిని ప్రార్థిస్తూ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ ముఖ్యంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు.